బగబగ మండుతున్న ఎండలతో రామగుండం అగ్నిగుండంగా మారుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుండే బాణుడు ఉగ్రరూపం దాలుస్తున్నాడు. నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదవుతుండటంతో ఎండ వేడిమిని తట్టుకోలేక ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. పరిశ్రమలకు నిలయమైన గోదావరిఖని పట్టణంలో అత్యధికంగా ఉన్న కార్మికుల పరిస్థితి అగ్గై మండుతున్న ఎండలతో మరీ భయానకంగా మారింది. సింగరేణి సహా వివిధ పరిశ్రమల్లో పగటిపూట విధులకు వెళ్లి వచ్చే కార్మికులు ఎండల తీవ్రతను తట్టుకోలేక నరకయాతను అనుభవిస్తున్నారు. రోజు రోజుకి తీవ్ర రూపం దాలుస్తున్న ఎండల ప్రభావంతో సింగరేణిలో కార్మికుల హాజరు శాతం కూడా తగ్గుముఖం పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తంగా ఎండల ప్రభావం సింగరేణిలో బొగ్గు ఉత్పత్తిపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. ఏప్రిల్లోనే ఎండలు ఇలా దంచి కొడుతుంటే వచ్చే మే నెలలో పరిస్థితి మరింత తీవ్ర రూపం దాలుస్తుందోనని స్థానికులు, కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అందరూ దయచేసి వినండి. ఎండ తీవ్రతకు తట్టుకోలేకపోతున్నారు జనాలు. అందరూ వీలైనంత త్వరగా మార్నింగ్ ఎనిమిది గంటలు తొమ్మిది గంటల లోపే పనులు ముగించుకొని పూర్తి చేసుకోగలరు. ఈ ఎండ తీవ్రతకు ఎవరైనా తట్టుకోలేకపోతున్నారు. మైన్స్ ఎక్కువ ఉన్నాయి కా కారణంగా ఓపెన్ కాస్ట్ కానీ ఇవన్నీ ఉండడం వలన హీటు అధికంగా ఉంటుంది. ఇందుకు అందరూ చల్లని వాటరు, ఓఆర్ఎస్ కానీ లేదా మజ్జిగ కానీ అందరూ తీసుకోగలరు.
లేదా మజ్జిగ కానీ.
ఎండాకాలం చాలా ఎండలున్నాయి. ఈ ఎండలకు అందరూ బయటికి వెళ్ళకూడదు. ఇప్పుడు ఎనిమిదింటికి తొమ్మిదింటి వరకే చాలా ఎండలు కొడుతున్నాయి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఇంట్లోనే తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎండల వల్ల వడదెబ్బ తాకి స్ట్రోక్స్, వేరే వేరే డిసీజ్ వల్ల కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అందరు దయచేసి ఇంట్లోనే ఉండండి. తగు జాగ్రత్తలు తీసుకోండి.
ఉదయకాలం ఎనిమిది గంటలకు నలభై శాతం ఎండ ఉంటుంది. మధ్యాహ్నం కల్లా తెలియట్లేదు. వాతావరణ శాఖ ఏం చెప్పట్లేదు. చిన్నలు పెద్దలు అందరూ ఆరోగ్యం కాపాడుకోవడానికి నీళ్ళు ఎక్కువ త్రాగండి, మజ్జిగ తాగండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎవరు తెలియని వాళ్ళు ఉంటే దేని ద్వారా అయినా తెలియజేయండి.
రామగుండం గోదావరిఖని జరిగే ఎండాకాలం బాగా విపరీతంగా పెరగడం వలన బయటికి వెళ్ళాలంటేనే కష్టం అనిపిస్తుంది. ఏప్రిల్లో ఇట్లుంటే మేలో జరగాల జరిగే ఎండ ఎండలు చూసుకుంటేనే భయం అవుతుంది. ఎట్లుంటుందో ఏమో ఎండాకాలం. బయటికి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాలంటేనే డ్యూటీకి రావాలన్నా కష్టం అవుతుంది. ఎండలు చేయబట్టి వలన అనారోగ్య పాలయ్యే ఆస్కారం ఉన్నది.
రామగుండం పారిశ్రామిక ప్రాంతం కోల్బెల్ట్ ఏరియాలో, సింగరేణి ఏరియాలో చాలా విపరీతమైన ఎండలు ఉన్నాయి. అసలు బయటికి వెళ్దామంటేనే చాలా భయమేస్తుంది. మన ఎనిమిది కాకముందే బాగా విపరీతమైన వేడి వస్తుంది, ఎండలు బాగా కొడుతున్నాయి. అసలు ఏప్రిల్నే ఈ రకంగా ఉందంటే ఇంకా మే అలానే ఉంది, మేలో ఎలా ఉంటాయి? అసలు డ్యూటీకి సెకండ్ షిఫ్ట్ రావాలంటే మస్తు భయం వేస్తుంది. చాలా ఎండలు, విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. దీని వలన కార్మికులు కొంచెం డ్యూటీకి రావాలంటే భయం వేస్తుంది. ఈ ఎండల పరిస్థితి ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. దీని ఎండలకు తట్టుకోవడానికి యాజమాన్యం కూడా మాకు కావాల్సిన మజ్జిగ కానీ ఓఆర్ఎస్ కానీ అవి సప్లై చేయాలని కోరుకుంటున్నాం.